మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఆవు నెయ్యి కొన్నామని చెప్తున్నారు. ఏ ఊరికన్నా పోండి, ఆంధ్రప్రదేశ్లో కానీ కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ ఏ ఊరికన్నా పోండి, మూడు వందల పంతొమ్మిది రూపాయలకు ఆవు నెయ్యి కొనివ్వండి మాకు చాలు. కామన్ సెన్స్ ఏ బుద్ధున్నోడైనా సరే సులభంగా గ్రహించగలుగుతాడు. ఊరిలో ఏ ఊరికి పోయి స్వచ్ఛమైన ఆవు నెయ్యి కావాలంటే వెయ్యి రూపాయలకు తక్కువ లేదు. పోన్లే హోల్సేల్లో కొంటామంటే ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలకు వస్తుందేమో. మూడు వందల పంతొమ్మిది రూపాయలకు ఆ స్వచ్ఛమైన ఆవు నెయ్యి వస్తుంది అంటే నోట్లో వేలు పెట్టుకున్నారా మీరు ఏమన్నా? అదేం తెలియకుండానే కొన్నారా? తెలిసే కదా అవినీతి కోసం కొన్నారు, తెలిసే కదా హిందూ ధర్మంతో హిందూ ధర్మం నుంచి ఎవరు మాట్లాడలేరనే కదా నువ్వు ఇష్టం వచ్చినట్లు వ్యవహరించారు. నేను ఈరోజు ముఖ్య ఈ పత్రికా ముఖంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తా, వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయండి. ఆయనతో పాటుగా అప్పటి ఈవోగా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు కానీ, ధర్మారెడ్డి గారిని కానీ, కరుణాకర్ రెడ్డిని, భాస్కర్ రెడ్డిని, వీళ్ళు వీళ్ళు ఐదు మందిని అరెస్ట్ చేయండి. అసలు నిజాలు దాని అంతకవే బయటకు వస్తాయి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఐజీ స్థాయి పై అధికారి దగ్గర మేము సిట్టు వేస్తామంటున్నారు. సిట్టు వేసి రిపోర్ట్లు వచ్చి అది రా అదేదో రాజకీయంగా ఉన్నామని రెండు రాజకీయ పార్టీలు పోట్లాడుకున్నట్టు కాదు కదా ఇది. ప్రజలకు ఉన్నటువంటి భక్తి శ్రద్ధలు, వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద ఉన్నటువంటి పవిత్రత, తిరుమల అంటేనే ఒళ్ళు ఎంతో సంతోషంతో పులకరించేటువంటి ఆనందం, వీటన్నిటితో ఈరోజు దుర్ దారుణమైన విషయాలు జరిగాయని తెలిసిన తర్వాత రిపోర్ట్లతో సహా సోషల్ మీడియాలో అందరూ చూస్తుండగా కూడా ఇంకా మనం విచారణ పేరుతో దాన్ని డిలే చేస్తే, ఆలస్యం చేస్తే ప్రజలు ఇంకా బాధపడతారు. ఏమిటి ఇంత పెద్ద దుర్మార్గం జరిగిన తర్వాత కూడా, ఇంత అన్యాయం జరిగిన తర్వాత కూడా, ఇంతగా ఎవిడెన్స్లు చేతిలో ఉండి కూడా ఎవరిని అరెస్ట్ చేయకుండా, ఎవరి మీద చర్య తీసుకోకుండా, ఎవరి మీద కేసులు పెట్టకుండా ఇలాగే ఎంతకాలం ఇదో ఇది మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇది రాజకీయ అంశం కానే కాదు.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ లెటర్ రాస్తా ఉన్నాడు ప్రధానమంత్రి గారికి. మొదట నేనే మొదటి పేరాలో చూస్తే నేను ఏ తప్పు చేయలేదంటాడు. రెండో పేరాలో వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారిని మందలించండి మీరు, ఆయన అబద్ధాలు చెప్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా, ఐదు సంవత్సరాల పాటు మీరు ప్రధానమంత్రిని ప్రతి ఒక్కసారి కలిసిన ప్రతి ఒక్కసారి కూడా మిమ్మల్ని నరేంద్ర మోదీ గారు మందలించింది నిజం కాదా? మీరు చేసినటువంటి తప్పుడు పాలన, ప్రజా వ్యతిరేక పాలనని మోదీ గారిని కలిసిన ప్రతిక్షణం కూడా ఆయన గుర్తు చేసి మీ పరిపాలన సరైంది కాదు, హిందువుల మనోభావాలకి వ్యతిరేకంగా ఉంది, హిందువులను కించపరిచే విధంగా ఉంది, ధర్మాన్ని మంటగలిపే రకంగా ఉందని పలుసార్లు ప్రధాని నరేంద్ర మోదీ గారు హెచ్చరించింది నిజం కాదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఏ మొహం పెట్టుకొని ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మందలించమని అడుగుతారు అని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకో మాట చెప్తారు ఆయన, ఈరోజు కొత్తగా వాళ్ళ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, అప్పట్లో మేము మాత్రమే తప్పు చేయలేదు, బోర్డులో బీజేపీకి సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు, బీజేపీకి సంబంధించిన పెద్దలు కూడా ఉన్నారు కదా అనే మాట మాట్లాడుతా. అంటే వాళ్లకు వాళ్ళ కంటిన బురద బీజేపీ కూడా అంటించిద్దామని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా విచిత్రమైన వాదన. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకోటి ఇంకోటి ఉన్నారు అని మాట్లాడుతూ ఉన్నారు కదా, మీరు తప్పు చేశారని ఒప్పుకుంటున్నారా? తప్పు చేశారని ఒప్పుకోండి, తర్వాత దాంట్లో ఏ ఏ పార్టీలు ఉన్నాయో ఎవరెవరు ఉన్నారో లెక్క తేల్చుకుందాం. ఒకవైపున తప్పు చేయలేదంటారు, లేదు తప్పుతో అందరూ అందరూ బాధ్యత ఉంది అంటారు. ఏది నిజం? తప్పు జరిగింది నిజమా, లేదా జరగలేదు కాబట్టి మిగతా వాళ్ళు కూడా పట్టించుకోలేదని నిజమా? తను దొరికిపోయినానని ప్రజల ముందు దోషిగా ఈరోజు నిలబడినాడు కాబట్టి నేను ఒక్కడే అయితే కుదరదు, అందరినీ కలుపుకొని మునిగి మునిగితే పోద్దనుకుంటున్నాడా ఏంటి జగన్మోహన్ రెడ్డి? అర్థం కాలేదు.